Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. APTET two thousand twenty four శిశువికాశము మరియు పెడగోజీ సిలబస్లో భాగంగా ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.
Erik Erikson మనోసాంఘిక వికాస సిద్ధాంతము వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని, మనోసాంఘిక వికాసాన్ని సమగ్రంగా వివరించిన నిర్మితి సిద్ధాంతాలలో ఒక ప్రముఖ సిద్ధాంతంగా ఈ ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని చెప్పుకుంటారు. వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని, మనోసాంఘిక వికాసాన్ని సమగ్రంగా వివరించిన నిర్మితి సిద్ధాంతాలలో ఒక ప్రముఖ సిద్ధాంతంగా ఈ ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని చెప్పుకుంటారు. మనోసాంఘిక వికాస సిద్ధాంతమును ప్రతిపాదించిన వారు ఎరిక్ ఎరిక్సన్, జర్మనీ. మనోసాంఘిక వికాస సిద్ధాంతమును ప్రతిపాదించిన వారు ఎరిక్ ఎరిక్సన్, జర్మనీ. వీరు సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క ముఖ్య అనుచరులు మరియు మనోవిశ్లేషణవాదాన్ని అనుసరించి తమ సిద్ధాంతాన్ని ప్రకటించారు. వీరు సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క ముఖ్య అనుచరులు. ఎరిక్ ఎరిక్సన్ సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క అనుచరులు మరియు మనోవిశ్లేషణవాదాన్ని అనుసరించి తన సిద్ధాంతాన్ని ప్రకటించారు. మనోవిశ్లేషణవాదాన్ని అనుసరించి తన సిద్ధాంతాన్ని ప్రకటించారు. వ్యక్తి జీవితకాలంలో జరిగే వికాసాన్ని తన మనోసాంఘిక వికాస దశల ద్వారా తెలియజేశారు. వ్యక్తి జీవితకాలంలో జరిగే వికాసాన్ని తన మనోసాంఘిక వికాస దశల ద్వారా తెలియజేశారు. వీరి ప్రకారం వ్యక్తి యొక్క అహము జీవితకాలంలోని ఎనిమిది మనోసాంఘిక వికాస దశలలో ఒక్కొక్క సంక్షోభాన్ని లేదా క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొని దానిలో విజయాన్ని పొందడం ద్వారా చక్కని మూర్తిమత్వ వికాసం జరుగుతుంది మరియు అపజయాన్ని పొందడం ద్వారా ప్రతికూల మూర్తిమత్వం ఏర్పడుతుంది అని తెలియజేశారు. వ్యక్తి ప్రవర్తన యొక్క మంచి లేదా చెడు అనేది అహం ఎదుర్కొనే సంక్షోభాలపై, అది సాధించే విజయము లేదా అపజయంపై ఆధారపడి ఉంటుందనేది వీరి యొక్క అభిప్రాయం. వ్యక్తి యొక్క జీవితకాలంలో జరిగే వికాసాన్ని తన మనోసాంఘిక వికాస దశల ద్వారా తెలియజేశారు. వీరి ప్రకారం వ్యక్తి యొక్క అహము వ్యక్తి యొక్క అహము ఈగో జీవితకాలంలోని ఎనిమిది మనోసాంఘిక వికాస దశలలో ఒక్కొక్క సంక్షోభాన్ని లేదా క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొని దానిలో విజయాన్ని పొందడం ద్వారా చక్కని మూర్తిమత్వ వికాసం జరుగుతుంది. అంటే ఒక్కొక్క సంక్షోభాన్ని కానీ క్లిష్ట పరిస్థితిని కానీ ఎదుర్కొంటారు, దానిలో విజయాన్ని పొందితే చక్కటి మూర్తిమత్వ వికాసం జరుగుతుంది. ఒకవేళ ఈ సంక్షోభాన్ని ఎదుర్కొనడంలో కానీ క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొనడంలో కానీ అపజయాన్ని పొందితే కనుక ప్రతికూల మూర్తిమత్వం ఏర్పడుతుంది అని ఎరిక్ ఎరిక్సన్ తెలియజేశారు. వ్యక్తి ప్రవర్తన యొక్క మంచి లేదా చెడు అనేది అహం ఎదుర్కొనే సంక్షోభాలపై, అది సాధించే విజయము అపజయంపై ఆధారపడి ఉంటుందనేది వారి యొక్క అభిప్రాయం. వ్యక్తి యొక్క ప్రవర్తన యొక్క మంచి లేదా చెడు అనేది అహం ఎదుర్కొనే సంక్షోభాలపై, అది సాధించే విజయము లేదా అపజయంపై ఆధారపడి ఉంటుంది అనేది వీరి యొక్క అభిప్రాయం. వీరిని అహం మనోవిజ్ఞానవేత్త అని పిలుస్తారు. వీరిని అహం మనోవిజ్ఞానవేత్త అని పిలుస్తారు. వ్యక్తి వికాసము అనేది అతని యొక్క తన సాంఘిక పరిసరాలతో జరిపే పరస్పర చర్యల ఫలితము. వ్యక్తి యొక్క వికాసం అనేది తన యొక్క సాంఘిక పరిసరాలతో జరిపే పరస్పర చర్యల ఫలితము అని ఎరిక్ ఎరిక్సన్ తెలియజేశారు. వ్యక్తి యొక్క సాంఘిక వికాసాభివృద్ధి అనేది వారి సాంస్కృతిక జీవనశైలి మరియు పరిసర అనుభవాలపై ఆధారపడి ఉంటుందని ఎరిక్సన్ తెలియజేశారు. వ్యక్తి యొక్క సాంఘిక వికాసాభివృద్ధి అనేది సాంస్కృతిక జీవనశైలి మరియు పరిసర అనుభవాలపై ఆధారపడి ఉంటుంది. వ్యక్తి యొక్క సాంఘిక వికాసాభివృద్ధి అనేది వారి యొక్క సాంస్కృతిక జీవనశైలి మరియు పరిసర అనుభవాలపై ఆధారపడి ఉంటుందని ఎరిక్సన్ తెలియజేశారు. ఎరిక్ ఎరిక్సన్ రచించిన గ్రంథములు Childhood and Society, Childhood and Society the Stages of Psychological Development. Erik Erikson రచించిన గ్రంథములు Childhood and Society the Stages of Psychological Development. Childhood and Society the Stages of Psychological Development. అయితే ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం ఎనిమిది మనోసాంఘిక వికాస దశలు మరియు క్లిష్ట పరిస్థితులు అనేవి ఉంటాయనుకున్నాం కదా. ఈ ఎనిమిది దశలు ఏంటో చూద్దాం. పూర్వ పూర్వ శైశవ దశ, ఉత్తర శైశవ దశ, క్రీడా దశ, పాఠశాల దశ, కౌమార దశ, పూర్వ వయోజన దశ, మధ్య వయోజన దశ, ఎనిమిదవ దశ పరిపక్వ దశ. పూర్వ శైశవ దశ, ఉత్తర శైశవ దశ, క్రీడా దశ, పాఠశాల దశ, కౌమార దశ, పూర్వ వయోజన దశ, మధ్య వయోజన దశ, పరిపక్వ దశ. ఫస్ట్ మనం పూర్వ వయోజన దశ, పూర్వ శైశవ దశను గురించి చూద్దాం. నమ్మకం వర్సెస్ అపనమ్మకం. శిశువు తన అవసరాల కొరకు తల్లిదండ్రులు లేదా సంరక్షకులపై ఆధారపడి ఉంటారు. ఈ దశలో వారి సంరక్షణ, పోషణ పట్ల శ్రద్ధ చూపి వారి అవసరాలను వెనువెంటనే తీరుస్తున్నట్లయితే వారికి కలిగే అనుభవాల వలన వారిలో ఇతరుల పట్ల నమ్మకమే కాకుండా వారి పట్ల వారికి కూడా నమ్మకం ఏర్పడుతుంది. వారి అవసరాలు తీరకపోయినా, వారి అవసరాలు తీర్చడంలో జాప్యం జరిగినా, నిర్లక్ష్యం వహించినా వారిలో అపనమ్మకం అనే భావన ఏర్పడుతుంది. నమ్మకం అపనమ్మకం మధ్య ఉండే నిష్పత్తి ఆధారంగా ఆశ అనే సద్గుణం వారి మూర్తిమత్వంలో ఏర్పడుతుంది. శిశువు తన అవసరాల కొరకు తల్లిదండ్రులు లేదా సంరక్షకులపై ఆధారపడి ఉంటారు. వారి సంరక్షణ, పోషణ పట్ల శ్రద్ధ చూపి వారి అవసరాలను వెనువెంటనే తీరుస్తున్నట్లయితే వారికి కలిగే అనుభవాల వలన వారిలో ఇతరుల పట్ల నమ్మకమే కాకుండా వారి పట్ల వారికి కూడా నమ్మకం ఏర్పడుతుంది. వారి అవసరాలు తీరకపోయినా, వారి అవసరాలు తీర్చడంలో జాప్యం జరిగినా లేదా నిర్లక్ష్యం వహించినా వారిలో అపనమ్మకం అనే భావన ఏర్పడుతుంది. నమ్మకం అపనమ్మకం మధ్య ఉండే నిష్పత్తి ఆధారంగా ఆశ అనే సద్గుణం వారి మూర్తిమత్వంలో ఏర్పడుతుంది. నెక్స్ట్ ఉత్తర శైశవ దశ. ఉత్తర శైశవ దశలో ఉండేవేంటి? స్వయం ప్రతిపత్తి వర్సెస్ సంశయం లేదా సందేహం.
ఈ మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. స్వయం ప్రతిపత్తి వర్సెస్ సంశయం. ఈ ఉత్తర శైశవ దశలో పిల్లలు వారిలో అభివృద్ధి చెందిన శారీరక, చలనాత్మక, మానసిక, భాషా సామర్థ్యాలను ఉపయోగించుకుంటూ స్వయం పోషక కౌశలాలను నేర్చుకోవడం ప్రారంభిస్తారు. ఈ దశలో వారిని ప్రోత్సహించడం ద్వారా వారిలో స్వయం ప్రతిపత్తి అనే భావన ఏర్పడుతుంది. వారిని ఆటంకపరచడం ద్వారా, వారిని నిరుత్సాహపరచడం ద్వారా, అతి సంరక్షణ ఇవ్వడం ద్వారా వారిలో సందేహం ఏర్పడుతుంది. ఈ దశలో మనోబలం అనే సద్గుణం ఏర్పడుతుంది. ఉత్తర శైశవ దశలో పిల్లలు వారిలో అభివృద్ధి చెందిన శారీరక, చలనాత్మక, మానసిక, భాషా సామర్థ్యాలను ఉపయోగించుకుంటూ స్వయం పోషక కౌశలాన్ని నేర్చుకోవడం ప్రారంభిస్తారు. స్వయం పోషక కౌశలాలు నేర్చుకోవడం ప్రారంభిస్తారు. ఈ దశలో వారిని ప్రోత్సహించడం ద్వారా వారిలో స్వయం ప్రతిపత్తి అనే భావన ఏర్పడుతుంది. వారిని ఆటంకపరచడం ద్వారా, వారిని నిరుత్సాహపరచడం ద్వారా, అతి సంరక్షణ ఇవ్వడం ద్వారా వారిలో సందేహం ఏర్పడుతుంది. ఈ దశలో మనోబలం అనే సద్గుణం ఏర్పడుతుంది. నెక్స్ట్ క్రీడా దశ. క్రీడా దశలో ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు చొరవ చూపడం వర్సెస్ తప్పు చేశానన్న భావన లేదా అపరాధ భావన. ఈ దశలో పిల్లలు వివిధ కృత్యాలలో, ఆటలలో పాల్గొంటూ ఇతరులతో చొరవ చూపడం, చొరవ తీసుకోవడం ప్రారంభమవుతుంది. ఈ దశలో ఏం జరుగుతుంది? క్రీడా దశలో వివిధ కృత్యాలలో, ఆటలలో పాల్గొంటూ ఇతరులతో చొరవ తీసుకోవడం ప్రారంభమవుతుంది. వివిధ కృత్యాలను శోధించడంలో భాగంగా లభించే ప్రోత్సాహం వలన చొరవ చూపడం అనే భావన ఏర్పడుతుంది. తద్వారా పిల్లలు భవిష్యత్తులో నూతన కృత్యాలలో చురుకుగా, చొరవ చొరవగా పాల్గొంటుంటారు. అలా కాకుండా పిల్లలు చొరవ తీసుకోవడాన్ని ఆటంకపరిచిన, వారిని నిరుత్సాహపరిచిన, వారిని విమర్శించిన, శిక్షించిన పిల్లలలో తామేదో తప్పు చేశామన్న భావన ఏర్పడి తద్వారా చొరవ తీసుకోలేక అపరాధ భావనకు గురవుతారు. ఈ దశలో లక్ష్యం అనే సద్గుణం ఏర్పడుతుంది. ఈ క్రీడా దశ ఏంటంటే ఈ క్రీడా దశలో చొరవ చూపడం, తప్పు చేశామన్న భావన లేదా అపరాధ భావన అనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు ఏర్పడతాయి. ఈ దశలో పిల్లలు వివిధ కృత్యాలలో, ఆటలలో పాల్గొంటూ ఇతరులతో చొరవ తీసుకోవడం ప్రారంభమవుతుంది. వివిధ కృత్యాలను శోధించడంలో భాగంగా లభించే ప్రోత్సాహం వల్ల చొరవ చూపడం అనే భావన ఏర్పడుతుంది. చొరవ చూపడం అనే భావన ఏర్పడుతుంది. వివిధ కృత్యాల్లో శోధించడం భాగంగా లభించే ప్రోత్సాహం వల్ల చొరవ చూపడం అనే భావన ఏర్పడుతుంది. తద్వారా పిల్లలు భవిష్యత్తులో నూతన కృత్యాలలో చురుకుగా, చొరవగా పాల్గొంటుంటారు. అలా కాకుండా పిల్లలు చొరవ తీసుకోవడాన్ని ఆటంకపరిచిన, వారిని నిరుత్సాహపరిచిన, వారిని విమర్శించిన, శిక్షించిన పిల్లలలో తామేదో తప్పు చేశామన్న భావన ఏర్పడి తద్వారా చొరవ తీసుకోలేక అపరాధ భావనకు గురి అవుతారు. ఈ దశలో లక్ష్యం అనే సద్గుణం ఏర్పడుతుంది. లక్ష్యం అనే సద్గుణం ఏర్పడుతుంది. నెక్స్ట్ పాఠశాల దశ. పాఠశాల దశలో శ్రమించడం వర్సెస్ న్యూనత. ఈ దశలో ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు ఏంటి? శ్రమించడం వర్సెస్ న్యూనత.
ఈ దశలో ఈ పాఠశాల దశలో పిల్లలు పాఠశాలకు హాజరై వివిధ రకాల పాఠ్య పాఠ్యేతర అంశాలలో పాల్గొంటూ శ్రమించడం అలవాటు చేసుకుంటారు. ఈ దశలో పిల్లలు పాఠశాలకు హాజరై వివిధ రకాల పాఠ్య పాఠ్యేతర అంశాలలో పాల్గొంటూ శ్రమించడం అలవాటు చేసుకుంటారు. ఇక్కడ వీరి నిష్పాదన ఉపాధ్యాయులచే, తల్లిదండ్రులచే, తోటి విద్యార్థులచే గుర్తించబడినట్లయితే వారిలో సాధనా భావంతో శ్రమశీలత ఏర్పడుతుంది. అంటే ప్రోత్సహిస్తే శ్రమశీలత ఏర్పడుతుంది. అలా కాకుండా పిల్లల నిష్పాదన వారి సమవయస్కుల కంటే తక్కువగా ఉండి ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల నిందలకి, శిక్షలకి, విమర్శలకి గురి అయితే ఆత్మన్యూనతా భావం ఏర్పడుతుంది. తద్వారా తమను తాము తక్కువగా భావించుకోవడం జరుగుతుంది. ఈ దశలో సామర్థ్యం అనే సద్గుణం ఏర్పడుతుంది. పాఠశాల దశ పిల్లలకు పాఠశాల దశలో పిల్లలు పాఠశాలకు హాజరై వివిధ రకాల పాఠ్య పాఠ్యేతర అంశాలలో పాల్గొంటూ శ్రమించడం అలవాటు చేసుకుంటారు. ఇలా శ్రమించడం ప్రోత్సహిస్తే శ్రమశీలత అనేది ఏర్పడుతుంది అనమాట. అంటే ఇక్కడ వీరి నిష్పాదన ఉపాధ్యాయులచే, తల్లిదండ్రులచే, తోటి విద్యార్థుల చేత గుర్తించబడి వారు ప్రోత్సహిస్తే వారిలో సాధన భావంతో శ్రమశీలత ఏర్పడుతుంది. అలా కాకుండా పిల్లలు నిష్పాదన వారి సమవయస్కుల కంటే తక్కువగా ఉండి ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల నిందలకు, శిక్షలకు, విమర్శలకు గురి అయితే ఆత్మన్యూనత ఏర్పడుతుంది. తద్వారా తమను తాము తక్కువగా భావించుకోవడం జరుగుతుంది. ఈ దశలో సామర్థ్యం అనే సద్గుణం ఏర్పడుతుంది. నెక్స్ట్ కౌమార దశ. పాత్ర గుర్తింపు వర్సెస్ తదాత్మం వర్సెస్ తద పాత్ర సందిగ్ధము లేదా తదాత్మ సంభ్రమం, తదాత్మ భంగం. కౌమారులు వారి స్వయం వ్యక్తిత్వ గుర్తింపును అన్వేషణను ప్రారంభిస్తారు. విద్య, ఉద్యోగం, భవిష్యత్తు, జీవితం గురించి నిర్ణయాలు తీసుకోవడం మొదలగు వానిలో సరి అయిన విధంగా విజయాలను పొందడం ద్వారా పాత్ర గుర్తింపును పొందుతారు. కౌమారులు వారి స్వయం వ్యక్తిత్వ గుర్తింపు అన్వేషణని ప్రారంభిస్తారు. విద్య, ఉద్యోగము, భవిష్యత్తు, జీవితం గురించి నిర్ణయాలు తీసుకోవడం మొదలగు వానిలో సరి అయిన విధంగా విజయాలను పొందితే పాత్ర గుర్తింపును పొందుతారు. వాటిలో సరి అయిన నిర్ణయాలు తీసుకోలేకపోవడం వలన భావి జీవితం గురించి కలవరపాటుకు గురై పాత్ర సందిగ్ధంలో పడిపోతుంది. ఏమి చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎలా ప్రవర్తించాలి అనే గందరగోళానికి గురి అవుతారు. ఈ దశలో విశ్వసనీయత అనే సద్గుణం ఏర్పడుతుంది కౌమార దశలో. ఈ దశలో ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు ఏంటి? కౌమార దశలో పాత్ర గుర్తింపు లేదా తదాత్మం వర్సెస్ పాత్ర సందిగ్ధము లేదా తదాత్మ భంగం. ఇక్కడ విశ్వసనీయత అనే సద్గుణం ఏర్పడుతుంది కౌమార దశలో. నెక్స్ట్ పూర్వ వయోజన దశ, సన్నిహితము వర్సెస్ ఏకాంతత్వం. ఈ దశలోని వారు తమ కుటుంబ సభ్యులతో, ఇతరులతో అన్యోన్య సంబంధాలు ఏర్పరచుకునే ప్రయత్నాలు చేస్తారు. కొన్నిసార్లు వారి వ్యక్తిత్వాలను కూడా కోల్పోయి ఇతరులతో సాన్నిహిత్వం పెంచుకోవడానికి వ్యక్తి పూజను కూడా చేస్తారు. ఈ విధంగా వ్యక్తిలో సన్నిహిత భావన ఏర్పడుతుంది. ఇతరులు వీరిని తిరస్కరించినా, ఇతరులతో సన్నిహిత సంబంధాలు నెలకొల్పలేకపోయినా, ఉన్న సంబంధాలు చెడిపోయినా వ్యక్తి ఒంటరితనం వలన ఏకాంతంలోకి వెళ్ళిపోతాడు. ఈ దశలో ప్రేమ అనే సద్గుణం ఏర్పడుతుంది.
పూర్వ వయోజన దశలో సన్నిహితము వర్సెస్ ఏకాంతము. ఈ దశలోని వారు తమ కుటుంబ సభ్యులతో, ఇతరులతో అన్యోన్య సంబంధాలు ఏర్పరచుకుని ప్రయత్నాలు చేస్తారు. కొన్నిసార్లు వారి వ్యక్తిత్వాలను కూడా కోల్పోయి ఇతరులతో సాన్నిహిత్యం పెంచుకోవడానికి వ్యక్తి పూజను కూడా చేస్తారు. ఈ విధంగా వ్యక్తిలో సన్నిహిత భావన ఏర్పడుతుంది. ఇతరులు వీరిని తిరస్కరించినా, ఇతరులతో సన్నిహిత సంబంధాలు నెలకొల్పలేకపోయినా, ఉన్న సంబంధాలు చెడిపోయినా వ్యక్తి ఒంటరితనం వలన ఏకాంతంలోకి వెళ్ళిపోతాడు. ఈ దశలో ప్రేమ అనే సద్గుణం ఏర్పడుతుంది. నెక్స్ట్ మధ్య వయోజన దశ. మధ్య వయోజన దశలో ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు ఏంటి? ఉత్పాదకత, స్తబ్దత. మన చుట్టూ ఉన్న వారితో సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకున్న వారు క్రిందితరం వారికి మార్గదర్శకత్వంగా ఉండడం, వారికి సమాజ విలువలను సంక్రమింపజేస్తూ వాటిని పరిరక్షించడం, నూతన విలువలను సృష్టించడం జరుగుతుంది. ఇదే ఉత్పాదకం. ఎరిక్సన్ ప్రకారం ఈ ఉత్పాదక లక్షణం గలవారే గలవారి వల్లనే సమాజం జీవించగలుగుతుందని, సమాజంలో విలువలు పరిరక్షించబడతాయని, నూతన విలువలు సమాజంలో ఉద్యమిస్తాయని పేర్కొన్నారు. ఈ ఉత్పాదకత లక్షణం లేని వారు స్వార్థంలోకి కూరుకుపోయి తమ గురించి మాత్రమే పట్టించుకుంటూ ఏమీ చెయ్యలేక స్తబ్దతకు లోనవుతారు. ఈ దశలో సంరక్షణ అనే సద్గుణం ఏర్పడుతుంది. మన చుట్టూ ఉన్నవారితో సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకున్న వారు క్రింది తరం వారికి మార్గదర్శకత్వంగా ఉండడం, వారికి సామాజిక విలువలను సంక్రమింపజేస్తూ వాటిని పరిరక్షించడం, నూతన విలువల్ని సృష్టించడం జరుగుతుంది. ఇదే ఉత్పాదకం అన్నమాట. అంటే ఇప్పటి వరకు సన్నిహిత సంబంధాలతోటి అన్నీ పాజిటివ్గా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? ఇతరులకి మార్గదర్శకత్వంగా ఉంటారు, వారికి సమాజ విలువల్ని సంక్రమింపజేస్తూ వాటిని పరిరక్షిస్తారు, నూతన విలువల్ని సృష్టించడం జరుగుతుంది. దీన్నే ఉత్పాదకం అంటారు. ఎరిక్సన్ ప్రకారం ఈ ఉత్పాదక లక్షణం గలవారి వల్లనే సమాజం జీవించగలుగుతుందని, సమాజంలో విలువలు పరిరక్షించబడుతున్నాయని, నూతన విలువలు సమాజంలో ఉద్యమిస్తున్నాయని పేర్కొన్నారు. ఈ ఉత్పాదకత లక్షణం లేని వారు స్వార్థంలో కూరుకుపోయి తమ గురించి మాత్రమే పట్టించుకుంటూ ఏమీ చెయ్యలేక స్తబ్దతకు లోనవుతారు. ఈ దశలో సంరక్షణ అనే సద్గుణం ఏర్పడుతుంది. నెక్స్ట్ పరిపక్వ దశ. ఈ పరిపక్వ దశ అనేది సమ పరిపక్వ దశలో ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు సమగ్రత లేదా సమర్థత, చిత్తశుద్ధి వర్సెస్ నిరాశ. సమగ్రత లేదా సమర్థత లేదా చిత్తశుద్ధి వర్సెస్ నిరాశ. ఈ దశలోని వారు ముందు ఏడు దశల్లోని సంక్షోభాలను విజయవంతంగా ఎదుర్కొని పరిరక్షించుకోవడం ద్వారా తమ పట్ల, ప్రపంచం పట్ల సానుకూల దృక్పథం ఏర్పడి తమని తాము సమర్థులుగా భావిస్తారు. పూర్వదశలలో సంక్షోభాలను నివారించుకోలేకపోయిన వారు నిరాశ, నిస్పృహ ఏర్పడి జీవితం పట్ల అసంతృప్తితో ఉంటారు. జీవన మార్గాన్ని మార్చుకోవడానికి సమయం లేదు అనే ఆలోచన వారిలో దుఃఖమును కలిగిస్తుంది. తద్వారా నైరాశ్యంతో మునిగిపోతారు. ఈ దశలో సూక్ష్మ బుద్ధి అనే సద్గుణం ఏర్పడుతుందని ఎరిక్సన్ తెలిపారు. ఈ దశలో ఈ పరిపక్వ దశలో ముందు ఏడు దశల్లో సంక్షోభాలను విజయవంతంగా ఎదుర్కొని పరిరక్షించుకోవడం ద్వారా తమ పట్ల, ప్రపంచం పట్ల సానుకూల దృక్పథం ఏర్పడి తమని తాము సమర్థులుగా భావిస్తారు. పూర్వదశలలో సంక్షోభాలను నివారించుకోలేకపోయిన వారు నిరాశ, నిస్పృహ ఏర్పడి జీవితం పట్ల అసంతృప్తితో ఉంటారు. జీవన మార్గాన్ని మార్చుకోవడానికి సమయం లేదు అనే ఆలోచన వారిలో దుఃఖమును కలిగిస్తుంది. తద్వారా నైరాశ్యంతో మునిగిపోతారు. ఈ దశలో సూక్ష్మబుద్ధి అనే సద్గుణం ఏర్పడుతుందని ఎరిక్సన్ తెలియజేశారు. ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం వ్యక్తి పూజ చేయడానికి కూడా వ్యక్తులు సిద్ధమయ్యే దశగా ఏ దశను పేర్కొంటారు? పూర్వ వయోజన దశ. ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం వ్యక్తి పూజ చేయడానికి కూడా వ్యక్తులు సిద్ధమయ్యే దశగా పూర్వ వయోజన దశను పేర్కొంటారు. వీరి వల్లనే సమాజం విలువలు పరిరక్షించబడుతున్నాయని, నూతన విలువలు ఉత్పత్తి అవుతున్నాయని ఈ దశ వారిని గురించి ఎరిక్సన్ భావించారు. మధ్య వయోజన దశ. ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం వ్యక్తి పూజ చేయడానికి కూడా వ్యక్తులు సిద్ధమయ్యే దశగా ఏ దశను పేర్కొన్నారు? పూర్వ వయోజన దశను పేర్కొన్నారు. వీరి వల్లనే సమాజంలోని విలువలు పరిరక్షించబడుతున్నాయని, నూతన విలువలు ఉత్పత్తి అవుతున్నాయని ఈ దశ వారి గురించి ఎరిక్సన్ భావించారు. మధ్య వయోజన దశ. ఇప్పుడు మనం టేబుల్ చూద్దాం. పూర్వ ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం ఎనిమిది మనోసాంఘిక వికాస దశలు మరియు క్లిష్ట పరిస్థితులు. ఎనిమిది సాంఘిక వికాస దశలు ఏంటి? పూర్వ శైశవ దశ, ఉత్తర శైశవ దశ, క్రీడా దశ, పాఠశాల దశ, కౌమార దశ, పూర్వ వయోజన దశ, మధ్య వయోజన దశ, పరిపక్వ దశ. ఈ ఇప్పుడు కాలం చూద్దాం. పూర్వ శైశవ దశ యొక్క కాలము పుట్టినప్పటి నుంచి ఒకటిన్నర సంవత్సరాల కాలం ఉంటుంది. పూర్వ శైశవ దశ పుట్టినప్పటి నుంచి ఒకటిన్నర సంవత్సరాల కాలం ఉంటుంది. ఉత్తర శైశవ దశ ఒకటిన్నర సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల కాలం వరకు ఉంటుంది. క్రీడా దశ మూడు నుంచి ఐదు సంవత్సరాల కాలం ఉంటుంది. పాఠశాల దశ ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల కాలం ఉంటుంది. కౌమార దశ పన్నెండు నుంచి ఇరవై సంవత్సరాల కాలం ఉంటుంది. పూర్వ వయోజన దశ ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల కాలం ఉంటుంది. మధ్య వయోజన దశ ముప్పై నుంచి అరవై సంవత్సరాల కాలం ఉంటుంది. పరిపక్వ దశ అరవై సంవత్సరాలకు పైన ఉంటుంది. పూర్వ శైశవ దశలో నమ్మకం వర్సెస్ అపనమ్మకం. ఉత్తర శైశవ దశలో స్వయం ప్రతిపత్తి వర్సెస్ సందేహం. క్రీడా దశలో చొరవ చూపడం వర్సెస్ అపరాధ భావన లేదా తప్పు చేశానన్న భావన. పాఠశాల దశలో శ్రమించడం వర్సెస్ న్యూనత. కౌమార దశలో పాత్ర గుర్తింపు వర్సెస్ పాత్ర సందిగ్ధం లేదా తదాత్మ్యం లేదా తదాత్మ భంగం. పూర్వ వయోజన దశలో సన్నిహితము వర్సెస్ ఏకాంతము. పూర్వ వయోజన దశలో ఉత్పాదకత వర్సెస్ స్తబ్దత. పరిపక్వ దశలో సమర్థత లేదా సమగ్రత లేదా వర్సెస్ నిరాశ. సమర్థత, సమగ్రత లేదా వర్సెస్ నిరాశ. పూర్వ శైశవ దశలో ఆశ అనే గుణం ఏర్పడుతుంది, సద్గుణం ఏర్పడుతుంది. ఉత్తర శైశవ దశలో మనోబలం అనే సద్గుణం ఏర్పడుతుంది. క్రీడా దశలో లక్ష్యం అనే సద్గుణం ఏర్పడుతుంది. పాఠశాల దశలో సమర్థత లేదా సామర్థ్యం అనే సద్గుణం ఏర్పడుతుంది. కౌమార దశలో విశ్వసనీయత అనే సద్గుణం ఏర్పడుతుంది. పూర్వ వయోజన దశలో ప్రేమ అనే సద్గుణం ఏర్పడుతుంది. మధ్య వయోజన దశలో సంరక్షణ అనే సద్గుణం ఏర్పడుతుంది. పరిపక్వ దశలో సూక్ష్మ బుద్ధి అనే సద్గుణం ఏర్పడుతుంది.